ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. Adhyathmika Gnyanam ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఇవాల్టి వీడియోలో వారంలోని ఒక్కో రోజు ఒక్కో దేవుడిని పూజిస్తే వారంలోని ఏడు రోజులకు ఒక ప్రత్యేకత ఉంది. హిందూ చాంద్రమాన పంచాంగం ప్రకారం ఒక్కో రోజుకు ఒక్కో దేవుడు అధిపతిగా ఉన్నాడు. ఇవాల్టి వీడియోలో సాయిబాబా గురువారం ప్రత్యేకత ఏంటి, సాయిబాబాని పూజించడం వల్ల విశిష్టతలేంటి అనేది ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాము. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వారంలోని ఏడు రోజులకు ఒక్కో ప్రత్యేకత ఉంది. హిందూ చాంద్రమాన పంచాంగం ప్రకారం ఒక్కో రోజుకు ఒక్కో దేవుడు అధిపతిగా ఉంటారు. కాబట్టి ఆ రోజుకు అధిపతి అయిన దేవుడిని పూజిస్తే కార్యసిద్ధి, అనుగ్రహం లభిస్తాయని మనము నమ్ముతున్నాము. సోమవారం అంటే శివుడికి ఎంతో విశిష్టమైన రోజు. ఆ రోజున పాలు, బియ్యం, బెల్లంతో తయారు చేసిన పదార్థాలను నైవేద్యంగా సమర్పించి పూజిస్తే మహాశివుడి అనుగ్రహం పొందవచ్చు. మంగళవారం నాడు ఆంజనేయుడితో పాటు దుర్గాదేవిని కూడా ఆరాధించవచ్చు. ఆ రోజున రాహుకాలంలో దుర్గాదేవికి నిమ్మకాయ చెక్కలో దీపం వెలిగించడం వల్ల చేపట్టిన కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయి. బుధవారం వినాయకుడిని పూజించాలి. గరిక పూసలను గణనాథుడికి సమర్పిస్తే మనసులో కోరికలు నెరవేరుతాయి. గురువారం విష్ణుమూర్తి, సాయిబాబా, లక్ష్మీదేవి, రాఘవేంద్ర స్వామిని పూజిస్తే శుభ ఫలితాలు లభిస్తాయి. ఇంకా దక్షిణామూర్తిని కూడా పూజిస్తే దోషాలన్నీ తొలగిపోతాయి. శుక్రవారం దుర్గాదేవి, రాజరాజేశ్వరిని కొలిస్తే అష్టైశ్వర్యాలు, విజయాలు సొంతమవుతాయి. కార్యసిద్ధి లభిస్తుంది. ఇక శనివారం రోజున శనీశ్వరుడి ముందు దీపం వెలిగించాలి. ఆంజనేయుడు, కాళికామాతను కూడా పూజించవచ్చు. ఇంకా శనివారం అంటేనే మనకి గుర్తొచ్చేది వెంకటేశ్వర స్వామి. వెంకటేశ్వర స్వామికి ప్రత్యేకమైన రోజు శనివారం అని చెప్పవచ్చు. ఆ రోజు పూజించవచ్చు. ఆదివారం ప్రత్యక్ష దైవమైన సూర్య భగవానుడిని స్మరించుకోవాలి. సూర్యదోషం ఉన్నవాళ్ళు ఆదివారం నాడు సూర్యుడిని ప్రార్థిస్తే అన్ని దోషాలు తొలగిపోతాయి.
ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చింటుంది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో ఉన్న అంశాలు మీ స్వంత ఆలోచనలతో నిర్ణయాలు తీసుకోండి. మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు ధన్యవాదాలు.